Bootcut Balaraju cinema ఫిబ్రవరి రెండో తారీఖున రిలీజ్ అయింది. సోహెల్ ఈ సినిమాలో హీరో. ఈ సినిమాని ఫస్ట్ డే చూడడానికి ఎవరూ అంతగా ఇంట్రెస్ట్ చూపించలేదు. దీంతో నిరాశలో కూరుకుపోయాడు సోహెల్. ముఖ్యంగా మొదటి రోజు ఫ్యాన్స్ తో కలిసి సినిమా చూడడానికి వెళ్లిన సోహెల్ కి థియేటర్ దగ్గర ఎక్కువ మంది కనిపించలేదు. దీంతో చాలా ఎమోషనల్ అయిపోయాడు సోహెల్. కంటతడి కూడా పెట్టుకున్నాడు. మంచి కంటెంట్ తో సినిమా వస్తే ఆదరించే వాళ్లే లేరని వాపోయాడు. తన సినిమాని చూడమంటూ ఏడుస్తూ వీడియో చేయడంతో అది కాస్త నెట్టింట ఫుల్ వైరల్ అయిపోయింది. దీంతో చాలా మంది సోహెల్ అభిమానులు ఈ వీడియోపై స్పందించారు. కొందరు నెగిటివ్గా, మరికొందరు పాజిటివ్గా మాట్లాడారు. ఇదంతా ఎలా ఉన్నా సోహెల్ ఏడుస్తూ కనిపించడంతో చాలా మంది వెళ్లి ఆయన సినిమాని చూశారట. తెలంగాణలో సోహెల్ సినిమా బాగానే ఆడుతుండగా ఏపీ రాయలసీమలో ఎక్కువగా శుక్రవారం రోజు నడవలేదు. కానీ సోహెల్ మొన్న రాత్రి ఏడవడం, వీడియో వైరల్ కావడంతో తాజాగా ఆయనకి ఫోన్ కాల్ వచ్చిందట. ఏపీ రాయలసీమ థియేటర్స్ డిస్ట్రిబ్యూటర్లు ఫోన్ చేసి ఏం చేశావో తెలియదు కానీ సినిమాకి పికప్ వచ్చింది అన్నారట. శనివారం మరియు ఆదివారం బూట్‌కట్ బాలరాజు సినిమాకి మంచి కలెక్షన్స్ వచ్చే అవకాశం ఉందట. దీంతో సోహెల్ సంతోషంతో ఓ వీడియో చేశారు.
Hey guys, thank you so much and social media and memers అందరికీ thank you so much. So మీ వల్ల నైట్ ఏదైతే నేను ఏడ్చి కొంచెం ఎమోషన్ అయినో, నేను ఏదైతే బాధపడ్డానో, సో ఆ వీడియోని చాలా వైరల్ చేసేసారు ట్విట్టర్లో, ఇన్స్టాలో అండ్ యూట్యూబ్లో. సో దానివల్ల బూట్‌కట్ బాలరాజు సినిమా వచ్చిందని చెప్పేసి తెలిసింది. అండ్ ఈరోజు మార్నింగ్ ఇందాక I got a call from Andhra and Rayalaseema and Telangana side నుంచి. తెలంగాణ నాకు ఫుల్ నడుస్తుంది, that's okay, but when it comes to Rayalaseema and Andhra, so నాకు ఫోన్ వచ్చింది. సో సోహెల్ పికప్ అయింది, ఏం చేసినావు తెలియదు అని చెప్పేసి. నేనేం చేయలేదు, మీరే అంత చేసారు. Thank you so much to each and every one for promoting my movie and so happy that చూసిన వాళ్ళందరూ పాజిటివ్ రెస్పాన్స్ ఇస్తున్నారు and they are enjoying with their family. And thank you thank you to each and every one. So Bootcut Balaraju in theatres, అందరు వెళ్ళి చూడండి, definitely you will love it for sure.